హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌతమ్, మీరు చూస్తుంది the expedition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో వీడియో వచ్చి మనకి పదో రోజు అనమాట పిల్లలు వచ్చే. సో మనం అయితే ఆల్రెడీ ఎనిమిదో రోజునే అన్ని షెడ్లకి షిఫ్ట్ చేసుకున్నాం అనమాట. సో వీడియో వచ్చి పిల్లలైతే ఎప్పుడు మార్చుకోవాలనేది వీడియో అనమాట. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో so please like and subscribe చేసుకోండి. సో కొత్తగా ఎవరైతే పౌల్ట్రీ పెట్టారో సో వాళ్ళ కోసం వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో మనం వచ్చి ఎనిమిదో రోజు అయితే పిల్లలు మార్చుకున్నాము. సో ఎనిమిదో రోజు అన్ని షెడ్లకి అయితే వేసుకున్నాం అనమాట. సో ఎనిమిదో రోజు వేసుకున్న తర్వాత నైట్ నైట్ వేసుకుంది బెస్టా, సో ఉదయం వేసుకుంటే పొగలైతే మార్చుకుంటారని చాలామంది అడిగిన క్వశ్చన్ అయితే నేను చెప్తాను. సో ఒక బ్యాచ్కి అయితే మేము ఎర్లీ మార్నింగ్ వేసాం అనమాట. సో మార్నింగ్ వేస్తే పది ఎన్ని అంత అయిన టైం. సో పది గంటలకు వచ్చేసరికి మనకి మోటాలిటీ ఎక్కువైతే వచ్చింది అనమాట. సో పొగలైతే మార్చుకోకండి, సో నైట్ టైమే మార్చుకోండి పిల్లలు ఎప్పుడైనా సరే. సో నైట్ టైం మార్చుకోవడం వల్ల మనకైతే ఒక మోటాలిటీ కూడా రాలేదు. సో మేమైతే నైట్ మార్చుకున్నాం అనమాట. సో ఇది వచ్చి ఫస్ట్ అయితే అనమాట. సో ఇప్పుడు వచ్చి మన పిల్లలు అయితే చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో మా లైన్గా సో ఒక సగం దాకా అయితే ఇలా సగం వరకు పెట్టుకోవాలి. సో వాటిలంటూ ఉండేవి ఇంతకుముందు పిల్లలు అయితే. సో అవి వచ్చి షెడ్లకి అన్నిటికి మార్చాం అనమాట. ఇలా ఈ విధంగా అయితే మనం అయితే పిల్లలు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ వచ్చి అయితే మనం అయితే వర్క్ చేసుకున్నాం. వర్క్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనము ఫీల్డ్ కానీ వాటర్ కానీ పెట్టాం అనమాట. ఇదనమాట. సో అన్ని షెడ్లకి ఈ విధంగా ఇలా మార్చుకున్నాం. సో టోటల్గా ఎన్ని అయితే ఉన్న పిల్లలు మనకి అన్నిటికి సమానంగా అయితే మనమైతే సర్దుకున్నాం అన్నమాట పిల్లలు.
సో నైట్ పొగలు మార్చుకోవడం వల్ల మనకి బెనిఫిట్స్ మైనస్ ఏంటనేసి ఇప్పుడు వీడియో మాట్లాడుకుందాం. సో పొగలు మార్చుకుంటే ఏమవుద్దంటే, సో ఎండకి కానీ దొరికితే పిల్లలు అలిగిపోయి సో ఎక్కువ మోటార్లు వస్తుందని చెప్పాను కదా. సో ఆ విధంగా చనిపోతాయి అనమాట ఎక్కువ. సో నైట్ అయితే మనకి ఏంటంటే కాసుకుంటాయి, మనకి పిల్లలు ఎంతసేపు నలిగినా సరే ఏమవుతుంది, కూలింగ్గా ఉంటుంది కాబట్టి కాసుకుంటాయి అనమాట. సో దానివల్ల మనం ఎక్కువ మంది నైటే షిఫ్ట్ చేసుకోవాలి పిల్లలు అయితే. సో మార్నింగ్ అయితే షిఫ్ట్ చేయకూడదు అనమాట.
సో ఈ విధంగా అన్ని షెడ్లకి మనం సో పదో రోజు అనమాట మనం చూసుకోవచ్చు పిల్లలైతే. సో మేము మీకైతే సో ఇప్పుడు దాకా అయితే అప్డేట్ చేయలేదు. సో మనం అయితే చాలా రోజులు బట్టి వీడియో అయితే చేయలేదు అనమాట. సో ఇప్పుడైతే మన పిల్లలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే నీట్గా మనం అయితే మార్చుకొని అన్ని అట్లాంటి వేసుకుంటే ఫ్రీగా అయితే ఉంటాయి అనమాట. సో నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో చాలాసార్లు చెప్పాను. సో ఏ విధంగా మార్చుకోవాలి, ఏంటనేది, ఎన్ని రోజులు మార్చుకోవాలి, ఇవన్నీ కూడా. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను అనమాట. సో మన వేసవి కాలంలో వచ్చి మనమైతే ఎనిమిది రోజులకి మార్చేస్తాం. సో అదే కానీ ఒక శీతాకాలం ఎలా అయితే ఒక పది రోజులకి ఎలా అయినా మార్చుకోవచ్చు. అప్పుడు దాకా మనకి ఏంటంటే ఓ పదిహేను వేలు పిల్లలు మూడు షెడ్లు అంటే దిగాయి కాబట్టి మనం ఈ మార్చుకోవడానికి ఇబ్బంది అనమాట. సో మామూలుగా అయితే ఎవరైతే ఉన్నారో చా ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి నైట్ టైం మార్చుకుని ప్లస్ పొగలు మార్చుకుని ప్లస్ అయితే మాట్లాడాము ఇప్పుడు దాకా. సో నైట్ టైం మార్చుకోవాలన్నమాట. ఎవరైనా సరే నైట్ టైం మార్చుకోవడం చాలా బెనిఫిట్స్ అనమాట. సో మోటాలిటీ గట్రా ఏం రావు. సో కోడి కూడా మనకి ఏం అవ్వదు, ఫ్రీగా ఉంటుంది అనమాట పిల్లలు కూడా. సో ఇప్పుడు వచ్చి మన రెండో పాయింట్ ఏంటంటే ఏ షెడ్ పిల్లలు ఆ షెడ్ దించుకుంటే బెస్టా, లేదా మనకి ఒక షెడ్లోనే మనకి ఎన్ని, ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన పదిహేను వేలు పిల్లలు కాబట్టి నేనైతే ఒక మూడు షెడ్లు దించుకుంటాను. సో ఎగ్జాంపుల్ మీరు ఒక ఐదు వేలు పిల్లలు అనుకుందాం. సో ఐదు వేలు పిల్లలు అయితే మీరు ఎన్ని షెడ్లు దించుకుంటారు? సో మీరు వచ్చి ఒక షెడ్లో దించుకుంటారు. తర్వాత వచ్చి ఒక ఎనిమిది రోజులు అప్పుడు మార్చుకునేటప్పుడు ఆ రెండు షెడ్లకి కూడా షిఫ్ట్ చేసుకుంటారు. ఈ విధంగా ఉంటుంది. ఒక ఐదు ఐదు వేలు ఇలా అయితే పర్లేదు, ఈజీగానే ఉంటుంది మార్చుకునేటప్పుడు. సో ఎక్కువ పిల్లలు అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం వచ్చి పదిహేను వేలు పిల్లలు అనమాట. సో పదిహేను వేల పిల్లలకి ఏంటంటే మూడు షెడ్లు అంటే దించుకోవాలి. పట్టలు మూడు షెడ్లకు ఉంటాయి మాకు. ఈ మూడు షెడ్లకు ఉంటే ఈ మూడు షెడ్లు అంటే దించుకొని మాకు ఇప్పుడు సిక్స్ డేస్ సెవెన్ డే అయిన తర్వాత ఎనిమిదో రోజున మేము మార్చాము. యాక్చువల్లీ ఒక ఏడో రోజునే మార్చుకోవచ్చు. సో మనకి ఏంటంటే టెంపరేచర్ని బట్టి మనకి పట్టలు గట్ట దించం కాబట్టి లేపి ఉంచేస్తాం కాబట్టి అక్కడి నుండి మనం ఫస్ట్ నాలుగు రోజులే పట్టలు ఉంచుతాం. ఐదో రోజు నుండి మ్యాక్సిమం టెంపరేచర్ యాసకాలం కాబట్టి పైకి లేపి ఉంచేస్తాం. ఈ పైకి లేపి ఉంచినప్పుడు మనం వీలైతే అప్పుడైనా మార్చుకోవచ్చు, ఎందుకంటే మరి అవసరం లేదు కాబట్టి. సో ఒకటే పాయింట్ అనమాట, ఏం లేదు. సో మనకు కానీ పట్టాలు కానీ అన్ని షెడ్లకి కానీ ఉంటే ఏ షెడ్ పిల్లలు ఆ షెడ్ దించుకుంటే మనకి రెండోసారి పని అయితే ఉండదనమాట. సో మనకి ఎప్పుడైతే సో మనకి ఎప్పుడైతే పట్టాలు లేవో, సో ఇప్పుడు మాకైతే మూడు షెడ్లు దించుకుని ఇలా ఇలాంటప్పుడు ఇబ్బంది అవుద్ది. కానీ సో పట్టాలు కానీ ఉంటే పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనకి అన్ని షెడ్లకి దించుకోవడం వల్ల ఏ షెడ్కి ఆ షెడ్ దించుకుంటే పని చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మాకేంటంటే పట్టాలు లేదు కాబట్టి, పట్టాలు తక్కువ ఉన్నాయి కాబట్టి సో ఏ షెడ్కి ఆ షెడ్ దించుకోలేదు కాబట్టి మేము మార్చుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ అవుద్ది. ఎక్స్ట్రా మనుషులు పెట్టుకొని మనం టబ్బులతో మోసుకునేటికి టైం పడుతుంది అనమాట. సో మాకైతే సిక్స్ ఓ క్లాక్ నుండి నైట్ టైం స్టార్ట్ చేస్తే నైట్ పది అయ్యింది అనమాట. అన్ని షెడ్లను మార్చుకుందాం. ఇప్పుడైతే మనం ఆల్రెడీ అన్ని షెడ్లను మార్చుకున్నాం కాబట్టి ఫ్రీ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆ ఏ షెడ్కి ఆ షెడ్ దించుకోవడం వల్ల చాలా ప్లస్ ఉంది. ఎందుకంటే ఇలా మనం మార్చుకొని కూలీలకి అవసరం లేదు, ఆ పట్టాలు గట్రా ఉంటాయి కాబట్టి. కానీ ఎర్లీ మార్నింగ్ లేపుకునేటప్పుడు దించుకునేటప్పుడు ఇబ్బంది అవుద్ది. ఇలా అయితే ఏమవుద్దంటే ఇలా అయితే మూడు షెడ్లను దించుకుంటాం కాబట్టి సో మూడు షెడ్లకి మనం మూడు షెడ్లు లేపుకుంటే సరిపోతుంది. అన్ని పిల్లలు దాంట్లో ఉంటాయి కాబట్టి దించుకునేటప్పుడు సాయంత్రం లేపుకునేటప్పుడు మాత్రమే యాసకాలంలో మాత్రమే సో మనకు పెద్ద పని ఉండదు కాబట్టి వేసవికాలంలో సో ఈ విధంగా చేసుకుంటాం. సో అదే శీతాకాలం అయితే మట్టుకు మనకి తక్కువ షెడ్లు ఒక షెడ్లో దించుకోవడం, ఐదు వేల పిల్లలు అయితే ఒక షెడ్లో దించుకోవడం చాలా బెస్ట్. ఆ పని అనేది తగ్గించుకోవచ్చు. ఇలా ఎక్కువ షెడ్లు దించుకుంటే ప్రతి షెడ్కి లేపుకోవాలి, ప్రతి షెడ్కి దించుకోవాలి, మార్నింగ్ అయితే నైట్ అయితే. సో ఈ విధంగా ఏంటవుద్దంటే మనకి ఇబ్బంది అయిపోద్ది అనమాట. సో అర్థమైంది అనుకుంటా. సో నేను చెప్పిన పాయింట్, నేను చెప్పింది ఏంటంటే మనకి పిల్లలు కానీ ఏ షెడ్కి ఆ షెడ్ దించుకుంటే మనకి వేసవికాలంలో ఫ్రీ అనమాట. సో శీతాకాలంలో అయితే మటుకు ఒకే షెడ్లో దించుకోవడం బెస్ట్. ఎందుకంటే హీట్ ఎక్కువ కావాలి కాబట్టి మనం టెంపరేచర్ బట్టి హీట్ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఒకే షెడ్లో దించుకొని మార్చుకోవచ్చు తర్వాత. ఆ విధంగా ఉంటే పర్లేదు. సో లేదంటే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఏ షెడ్కి ఆ షెడ్ దించుకుంటే చాలా ఈజీ, పనే ఉండదు అనమాట. మార్చుకునేటప్పుడు పని ఉండదు, ఫెజర్ ఉండదు. ఇది ఫ్రెండ్స్ పదో తారీఖు మన పదో పదో రోజు అనమాట. సో కోడి పిల్లలు వచ్చి పదో రోజు వచ్చి సో మనము మార్చు అన్ని అన్ని షాపులు షిప్ షిప్ చేస్తాం కాబట్టి సో ఇదనమాట మన అప్డేట్స్ వచ్చాయి. సో పౌల్ట్రీ అప్డేట్స్. సో చాలామంది అడిగింది ఏంటంటే ఫ్యాన్లు డొమాల ఫ్యాన్లు చూపించండి. సో ఇవి ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు. ఇవి రీసెంట్గా వచ్చిన కొత్త ఫ్యాన్లు అనమాట. సో లాస్ట్ టైము వీటి ఫ్యాన్లు టెస్ట్ చేసి మనకి ఏవి బాగున్నాయి, పాత బాగున్నాయి, ఇవి బాగున్నాయి అనేది మీకు నేను చూపిస్తాను, ఓకేనా. సో ఎర్లీ మార్నింగ్ వస్తే ఇప్పటికైతే మన పని అయిపోయింది మొత్తం టోటల్గా. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీరు కామెంట్లో చెప్పండి. సో అలాగే మన వీడియో వస్తే అనిపిస్తే సో ప్లీజ్ లైక్ చేయండి. సో కొత్తగా ఎవరైనా చూస్తే సో ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి, పౌల్ట్రీ అప్డేట్స్ ఉంటాయి. సో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. సో పాతవారు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా వీడియో అవసరమైతే సో వాళ్ళకైతే రికమెండ్ అవుద్ది అనమాట. సో ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేసి మనల్ని ఇప్పుడు దాకా మనం ఎంతవరకు చాలా సపోర్ట్ చేస్తారు, ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. So please like and subscribe చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్.